మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములు సజీవుడైన వాడా, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్ని జ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం దేవుడు నాటిన నీతి వృక్షములు అనే అంశం రెండో భాగం ధ్యానించుకుందామండి. ఈరోజు దేవుడు నాటిన నీతి వృక్షమైన నోవా ఏ విధంగా జీవించాడో తెలుసుకొని మనం కూడా ఆయన నడిచిన బాటలో దేవుడు చెప్పినట్లుగా దేవుని ఆజ్ఞల ప్రకారం మనం జీవిద్దాం. నీతి వృక్షములు లేదా నీతిమంతుడు అంటే దేవుని యొక్క చిత్తం చేసేవాళ్ళండి. మీరు లూకా సువార్త ఒకటో అధ్యాయంలో ఆరో వచనం అన్నమాట చదివితే అక్కడ జకారియా ఎలిజబెతమ్మల గురించి వ్రాయబడి ఉంటుందండి. ఎందుకంటే నేను బిగినింగ్లో ఇప్పటికీ ఇరవై ఏడు సంవత్సరాలు అయిపోయిందండి I walk with God అనమాట, దేవునితో నడవడము. ఇది ఇరవై ఎనిమిదో సంవత్సరం. కానీ నీతిమంతులు ఎవరు ప్రభువా అని చాలా చాలా ధ్యానించాను. ప్రభు ఒకటొక్కటి చెప్తూ ఉన్నారు. ఎందుకంటే అబ్రహాం గురించి ఆదికాండం పదిహేనులో ఆరులో ఉంటుంది. రేపు అబ్రహాం గురించి ధ్యానించుకుందామండి. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది అని ఉంటుంది. అంటే నమ్మడము అనంటే చాలామంది చెప్తారు కదండి, దాని మీద ధ్యాస వెళ్ళేది నాకు. మేము ప్రభుని నమ్ముకున్నామండి, బాప్తిజం తీసుకున్నాము అని చెప్తుంటారనమాట. కానీ వాళ్ళ ప్రవర్తనలో దానికి ముందు తర్వాత ఏం తేడా కనపడదు. నేను చూసిన కొంతమంది చెప్తున్నాను.
కనుక ఏంటి ప్రభా నీతిమంతుడు అంటే ఏం చెప్పాలంటే అప్పుడు లూకా ఒకటి ఆరు చూపించారండి. అలా ప్రభు నాకు అన్నీ నేర్పిస్తూ ఉంటారు. అప్పుడు ఏంటంటే జకారియా ఎలిజబెతమ్మలు దేవుని దృష్టిలో నీతిమంతులై దేవుని ఆజ్ఞలకు బద్దులై జీవించిరి. మీరు దంపతులందరూ జకారియా ఎలిజబెతమ్మలు ఆ పేర్లు తీసేసి మీ పేర్లు పెట్టుకొని మీరు ఇంట్లో ఇది రాసుకొనండి అన్నమాట. దేవుని దృష్టిలో నీతిమంతులు ఎవరు అనంటే దేవుని ఆజ్ఞలు పాటించే వాళ్ళు అన్నమాట. మనుషుల దృష్టిలో నీతిమంతులుగా ఉండొచ్చు చాలామంది, కానీ దేవుని దృష్టిలో. ఓకేనా? ఇప్పుడు నోవా గురించి ఏమని రాయబడింది? దేవుడు నోవాని మనకెలా పరిచయం చేస్తున్నారు? ఆది గ్రంథం ఆరో అధ్యాయంలో తొమ్మిదో వచనం చూద్దామండి. అక్కడేంటంటే నోవా నీతిమంతుడు, తన కాలంలో జీవించిన వాళ్ళలో ఉత్తముడు, ఆయన దేవునితో నడిచాడు. దేవునితో నడవడం అంటే దేవుని వాక్యం ప్రకారం జీవించడం. మీరు వేసే ప్రతి అడుగు కూడా నీతిగా, నీతి వాక్యం ప్రకారమే ఉండాలి. మీ కన్నులు నిన్న చూశాం కదా, పరిశుద్ధంగా ఎవరిని కామదృష్టితో చూడకూడదు. మీ నాలుక, యోబు అంటాడు కదా, నా నాలుక అబద్ధం చెప్పలేదు. దీన్ని ఏమంటారంటే దేవునితో నడవడం. ఎందుకంటే దేవుని నాలుక సత్యమైన నాలుక, దేవుని కన్నులు పరిశుద్ధమైనవి. హబక్కూకు ఒకటి పదకొండులో హబక్కూకు అంటాడు, ప్రభువా పరిశుద్ధుడా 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 పరిశుద్ధుడా, పవిత్రమైన నీ కన్నులు పాపాన్ని, చెడ్డను చూడజాలవు. ఎలాంటి చెడ్డ హింస దేవుని కన్నులు చూడజాలవండి. ప్రేమగా మదర్ తెరీసా సిస్టర్స్ సేవ చేస్తారు రోగులకి. అవి దేవుని కన్నులు ఇష్టంగా చూస్తాయి. ఒకరికొకరు మంచి సమరయునిలాగా సహాయం చేస్తే ఆపదలో ఉన్న వాళ్ళకి అది చూస్తాయి. అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెలు కలిసి భోంచేసినప్పుడు, కలిసి ఉన్నప్పుడు అది దేవునికి ఇష్టమైందన్నమాట. కానీ చెడ్డను దేవుని కన్నులు చూడలేవన్నమాట. సో ఇప్పుడు మనం ఈరోజు ఎక్కడి నుంచి ధ్యానించుకుందామంటే ఆది గ్రంథంలో ఆరో అధ్యాయంలో ఐదో వచనం నుండి తొమ్మిదో అధ్యాయంలో పద్దెనిమిది వరకు మనం చూద్దామండి. ఆది గ్రంథము ఆరు ఐదు నుంచి తొమ్మిది పద్దెనిమిది ఒకేసారి మీరు చదవాలి. ఒక ఒక వ్యక్తిని గురించి మీరు తెలుసుకోవాలి అంటే ఒకేసారి చదవాలి. ఆ తర్వాత నేను చెప్తున్నానండి, మీరు చర్చిలో వింటారు వాక్యం, చాలా మంచిది, అది విన్న తర్వాత వచ్చి చదువుకోండి. కానీ మీరు ఒంటరిగా ఎప్పుడైతే కూర్చొని బైబిల్ చదవడం ప్రారంభిస్తారో, ముఖ్యంగా వేకువజామున, అప్పుడు మీ ప్రక్కన పరిశుద్ధాత్మదేవుడు మీ లోపలనే ఉండి ఆయన ఒక గురువులాగా మీకు వివరిస్తారు.
అప్పుడే మీరు నీతి మార్గంలో నడవగలుగుతారనమాట. ఒక్కరుగా మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మీరు బైబిల్ చదువుకోండి, దాని ప్రకారం ప్రార్థన చేసుకోండి. మత్తయి ఆరులో యేసుప్రభు చెప్తారు, మీ గదిలోనికి వెళ్ళి తలుపులు మూసుకొని మీరు ప్రార్థించండి. రహస్యమందున్న మీ తండ్రి, రహస్య కార్యాల్ని గమనించే మీ తండ్రి మీకు బహుమతి ఇస్తాడు. మీ రహస్య జీవితంలో ఎవరుండాలంటే మీరు యేసుప్రభు అన్నమాట. ఆయన భర్త, మనం ఆయనకి వధువు, భార్యగా ఉండాలి. ఆయన చేయి పట్టుకొని నడవడం అంటే దేవుని, హానోకు దేవునికి సహచరుడై జీవించాడు, నోవా దేవునికి సహచరుడై జీవించాడు అంటే అర్థం ఏంటంటే దేవుడు ఏది చెప్తే అది చేశారండి. అది మనం కూడా చేయాలన్నమాట. ఇదే ఆరాధన. ఎన్ని సంవత్సరాలు నేను చెప్పినా ఇది ఇరవై ఎనిమిదో సంవత్సరం దేవునితో నడవడం అన్నమాట. నేను చెప్పేది ఒకటే ఒకటి, ఆరాధన ఏంటంటే దేవుని వాక్యాన్ని మీరు వినండి, చదవండి, దాన్ని మీరు ధ్యానించి పాటించండి. అదే ఆరాధన. Worship is obedience to the word of God. రేపు మనం అబ్రహాంని గురించి ధ్యానించుకుందాం. ఈరోజు నోవాకు వచ్చేద్దామండి. ఆ మనం చూసినట్లయితే దేవుడు ఆదాముని సృజించినప్పుడు అప్పటి నుంచి యేసుప్రభు పుట్టే వరకు నాలుగు వేలు అండి. క్రీస్తు పూర్వం నాలుగు వేలు ఆదాం, క్రీస్తు పూర్వం మూడు వేలు నోవా ఇప్పుడు ధ్యానించుకుంటాం. క్రీస్తు పూర్వం రెండు వేలు అబ్రహాం రేపు ధ్యానించుకుందాం. క్రీస్తు పూర్వం వెయ్యి దావీదు అనమాట. ఆయనను గురించి కూడా ధ్యానించుకోవాలి. వీళ్ళందరూ దేవుడు నాటిన నీతి వృక్షాలు, దేవునికి మహిమకరంగా జీవించారనమాట. మనం కూడా అలా దేవుడు నాటిన నీతి వృక్షాలుగా ఉండాలి అని దేవుని యొక్క అభిలాష అండి. అయితే క్రీస్తు పూర్వం మూడు వేలప్పుడు నోవా కాలంలో ప్రజలు ఎలా ఉన్నారు అని అంటే పరమ దుష్టులైపోయినారంట. ఆరో అధ్యాయంలో ఐదో వచనం అన్నమాట. ఆరో అధ్యాయం ఐదో వచనం. భూమి మీద నివసిస్తున్న నరులు పరమ దుష్టులైపోయారంట. దుష్టత్వము భ్రష్టత్వము ఎక్కడ ప్రారంభమవుతుందో తెలుసా? ఆలోచనలు అన్నమాట. వాళ్ళ ఆలోచనలు ఎప్పుడూ కూడా ఇతరులని ఎలా హింసించాలి అని పరమ దుష్టులైపోయినారంట. ఎప్పుడూ ఇతరులని ఎలా నాశనం చేయాలి, హింస ఎక్కువైపోయిందంట భూమి మీద. అప్పుడు దేవుడు అనుకుంటారు, అయ్యో నేనెందుకు వీళ్ళని సృజించాను అని ఆయన హృదయంలో నొచ్చుకొని, నాకు బుద్ధొచ్చింది వీళ్ళని సృజించినందుకు అని. మీ గురించి అలా అనుకుంటున్నారా? యూదా ఇస్కారియోతు గురించి యేసుప్రభు అంటారు, ఆయన పుట్టకుండా ఉంటే ఆయనకి మేలుగా ఉండేది అని. పుట్టకుండా ఉంటే చాలా మేలు. మన గురించి అలా అనుకోకూడదు.
ఇదో నీవు నా సేవకుడవు, నీ వలన నాకు కీర్తి కలిగింది అని దేవుడు మన గురించి చెప్పాలండి పరలోకానికి వెళ్ళినప్పుడు. మనుషులు ఎలా ఉన్నారో మీరు జాగ్రత్తగా చదవాలండి. ఆరో అధ్యాయం, అందరూ పరమ దుష్టులైపోయారు, వాళ్ళ ఆలోచనలన్నీ కూడా దుష్టత్వంతో నిండినాయంట. అందుకే మీ ఆలోచనలు ఎప్పుడూ దేవుని వాక్యం ప్రకారం ఉండేటట్లు చూసుకోవాలి. That's the basic commandment అనమాట. Tune your mind according to the word of God. నేను ఫస్ట్ పేజ్లో రాసుకున్నాను, ఈ బైబిల్ కాదండి, ఇవి చాలా మారుస్తూ ఉంటాను, ఇది కూడా చిరిగిపోయింది. ఒక దాంట్లో రాసుకున్నాను, the basic commandment of God is to tune our minds to the word of God. అంటే దేవుడు మన నుంచి కోరుకునేది ఏంటంటే మన మనస్సు, ఆలోచనలు దేవుని వాక్య ప్రకారం ఉండాలి. నీ దేవుడు పరిశుద్ధుడైనట్లే నీవును పరిశుద్ధులై ఉండాలి. మీ దేవుడు పరిశుద్ధుడైనట్లే మీరును పరిశుద్ధులై ఉండాలి. మీ శరీరము, మీ ఆలోచనలు, చూపులు, మాట, వినికిడి, మీ కోరికలు పరిశుద్ధంగా దేవునికి మహిమకరంగా ఉండాలన్నమాట. మీ తండ్రి వల్లే మీరు కనికరాన్ని కలిగి ఉండండి. లూకా ఆరు ముప్పై ఆరు. ఓకేనా? సరే, ఇప్పుడు ఇక్కడికి వచ్చేసి అట్లయితే మళ్ళా ఇంకా ఎక్కడికి వెళ్ళకుండా ఇదే ధ్యానించుకుందాము. మానవులు పరమ దుష్టులైపోయారు కనుక దేవుడు హృదయంలో నొచ్చుకుంటారంట, నేను ఎందుకు ఇలా, ఎందుకు వీళ్ళని సృజించాను? అప్పుడు ఆయన అనుకుంటారంట, నాకు బుద్ధి వచ్చింది అనుకుంటారంట. నాకు బుద్ధి వచ్చింది, ఎందుకు నేను వీళ్ళకి అధికారం ఇచ్చాను, ఎందుకు వీళ్ళకి ఆస్తులు ఇచ్చాను, ఎందుకు ఈ అధికారంలో కూర్చోబెట్టాను, ఇంత దుష్టులైపోయినారే అని చెప్పి మన గురించి ఎందుకు నేను అభిషేకాన్ని ఇచ్చి సేవకు పిలిచాను అని దేవుడు మన గురించి అనుకోకూడదండి. మన వల్ల ఆయనకి మహిమ కలగాలి. నోవా చూడండి, ఇంకా నోవాని గురించి చెప్తున్నారు. నోవా మాత్రము దేవుని కృపకు పాత్రుడాయను. మనుషులందరూ కూడా దుష్టులైనారంట, ఒక్కడే నీతిమంతుడు. ఎవరు అనంటే నోవా అన్నమాట. నోవా అనే పేరుకి అర్థం ఏంటంటే కృప అండి. దేవుని యొక్క కృపకు ఆయన పాత్రుడయ్యాడంట. అప్పుడు నోవా నీతిమంతుడు, ఉత్తముడు, అందరిలోకి ఉత్తముడు అనమాట, ఒక్కడే. ఆ తర్వాత దేవునికి మరి సహచరుడై జీవించాడు. అంటే దేవుడు చెప్పినట్లుగా దేవునితో నడిచాడు, చెప్పినట్లుగా చేశాడనమాట. అప్పుడు దేవుడు నోవాతో మాట్లాడుతున్నాడు, నోవా, ఈ తరం వాళ్ళలో నువ్వు ఒక్కడివే ఉత్తముడయ్యా. ఇదిగో మనుషులు ఎంత దుష్టులైపోయినారు నోవా, వాళ్ళు ఇట్లా ఒకరినొకరు హింసించుకుంటున్నారు, ఇంకా వాళ్ళకి చివరి గడియలు వచ్చేసాయి, ఇంకా వాళ్ళని నేను నీటి ద్వారా నాశనం చేయాలనుకుంటున్నాను, కానీ నీవు మాత్రము ఓడని నిర్మించు అని ఎలా నిర్మించాలో అదంతా చెప్తారండి. మూడు అంతస్తులు, ఆ తర్వాత ప్రతి జంతువు కూడా రెండు రెండు, ఒక ఆడది ఒక మొగ, అలా రెండు రెండు అన్నిటినీ కూడా ఓడలోకి తీసుకొనిరా.
నీవు, నీ భార్య, ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు, అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయినాయి కొడుకులకు, అంటే ఎనిమిది మంది ఆ ఓడలోనికి వెళ్ళండి. అన్ని జంతువులని లోపలికి తీసుకెళ్ళాలంటే నేను ఊహించుకున్న ఒక్కొక్క ఏనుగులు రెండు అట్లా పెద్ద పెద్దవి ఉంటాయి కదండి డైనోసార్స్ అయితే, అన్నీ పట్టాలి, మళ్ళీ వాటికి ఆహారం కూడా ఉండాలి. ఎన్ని రోజులు అనేది కూడా మీరు చూడండి. నోవాకి ఆరు వందల సంవత్సరాలు అంట మరి జలప్రళయం వచ్చినప్పుడు అనమాట. ఆరు వందల సంవత్సరాల వయసు రెండో నెలలో అనమాట. అప్పుడు వాళ్ళు ఓడలోకి వెళ్తారు. మరి దేవుడే ఓడ తలుపు కూడా మూసేస్తారనమాట. తర్వాత ఒక సంవత్సరం అంతా కూడా ఇంకా నలభై దినాలు రాత్రులు దేవుడు వర్షాన్ని ఇస్తారండి, జలప్రళయం. అప్పుడు రెండు వందల మీటర్ల పై అంత ఎత్తు హైట్లో నీళ్లు, ఇంకా పర్వతాలు కూడా మునిగిపోయినాయన్నమాట. ఆ తర్వాత వాళ్ళు ఎప్పుడు బయటకు వచ్చారు అది కూడా ఉంటుందండి. మళ్ళా ఆరు వందల ఒక సంవత్సరం వచ్చినప్పుడు రెండవ నెల ఇరవై ఏడో రోజు, అంటే ఒక సంవత్సరం పది రోజులు నోవా ఆయన భార్య పిల్లలు ఓడలో ఉన్నారనమాట. ఇప్పుడు చూడండి, ఆయన అలా దేవుడు చెప్పినప్పుడు ఆయన ఓడని చేయడం ప్రారంభించాడండి. ఆయన ముగ్గురు కొడుకులు కూడా పనిచేస్తారు, మరి భార్య కోడళ్ళు అందరూ ఒకే మాట మీద ఉన్నారనమాట. అప్పుడు ఏమని రాయబడింది అని అంటే నాకు చాలా ఇష్టమైన మాట అండి. మీరు చూడండి, ఆది కాండంలో ఆరో అధ్యాయంలో ఇరవై రెండో వచనం అండి, ఆరు ఇరవై రెండు అనమాట. నోవా దేవుడు చెప్పినట్లుగా సమస్తాన్ని చేశాడు. నోవా దేవుడు చెప్పినట్లుగా సమస్తాన్ని చేశాడు అని రెండు మార్లు రాయబడి ఉంటుంది. ఇలా ఓడ నిర్మించుకో అంటే అలాగే చేస్తున్నాడు. దేవుడు లెక్కలు ఇస్తారండి, నేను ఇక్కడ అన్నీ చెప్పట్లేదు. ఆ లెక్క ప్రకారం అంతా చేస్తాడు. చేసి అయిపోయిన తర్వాత మళ్ళా దేవుడు కనబడతాడు. మూడు సంవత్సరాలు అయిపోయింది, ఓడ రెడీ అవుతుంది. అప్పుడు మళ్ళా మాట్లాడతాడు అనమాట. నీవు, నీ భార్య, నీ కోడళ్ళు, కొడుకులు అందరూ ఓడలోకి రండి. యానిమల్స్ అన్నీ రెండు రెండు అని చెప్పాడు కదా, టూ జీ టూ జీస్ అనమాట. తీసుకొని దేవుడే తీసుకొస్తారు ఓడ దగ్గరికి, నోవా ఏం వెళ్ళడు. అప్పుడు దేవుడు చెప్పినట్లుగా నోవా సమస్తాన్ని చేశాడు. ఇప్పుడు ఏం చెప్తున్నాడంటే ఇంకా ఏడు రోజులే టైం ఉంది, ఏడు రోజుల తర్వాత నేను జలప్రళయాన్ని ఇస్తాను. అప్పుడు ఆహార పదార్థాలు, జంతువులు, వాటికి ఆహార పదార్థాలు కదండి, అవన్నీ కూడా అన్నమాట లోపలికి వచ్చేస్తాయి. అయితే చేపలు నీటిలో ఉండేవి మాత్రం దేవుడు తీసుకురారు. ఎందుకంటే జలప్రళయం నీళ్ళలో ఉండేవి నీళ్ళలో బ్రతుకుతాయి, భూమి మీద ఉండేవి వాటిని లోపలికి తీసుకొని రమ్మంటాడు అనమాట. ఇంకా వచ్చిన తర్వాత వీళ్ళు కూడా లోపలికి వచ్చిన తర్వాత మీరు మెల్లగా చదవండి ఏడో అధ్యాయంలో అనమాట. దేవుడే ద్వారాన్ని మూసేస్తారు.
ఓడ తలుపు ఉంటుంది కదండి, మూసేస్తారు. అప్పుడు జలప్రళయాన్ని ఇస్తారు. అబ్బా, నలువది దినాలు రాత్రులు కూడా ఇంకా నీళ్ళు అందరూ చనిపోతున్నారు. అప్పుడు వీళ్ళు నోవా నోవా అని ఏడుస్తున్నారనమాట. కానీ అప్పుడేమన్నా లాభం ఉంటుందా అండి? మీరు యేసుప్రభు చెప్తారు చూడండి, లూకా సువార్త పదిహేడులో ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది చదివితే, మనుష్య కుమారుని రాకడ ముందు ఎలా ఉంటుందంటే నోవా దినముల యందు ఎట్లుండెనో మనుష్య కుమారుని రాకడ కూడా అలాగే ఉంటుంది. ఇప్పుడు హింస చూస్తుంటే క్రైస్తవుణ్ణి చంపుతున్నారు కదండి. అబ్బా, ఇంత హింసనా? ఇలాగా ఒక మనిషి ఇంకొక మనిషిని చంపడం, ఆ తర్వాత వేరే దేశాల్లో యుద్ధాలు. ప్రభు చెప్తున్నారమ్మా, అప్పుడు కూడా ఇలాగే హింస, మనుషులు హింసించుకొని ఒకరినొకరు చంపుకుంటుంటే అప్పుడు జలప్రలయాన్ని ఇచ్చాను, ఇంకా ఇప్పుడు కూడా హింస. ఇది ఒక సూచన అన్నమాట. నోవా దినముల యందు ఎలా ఉన్నారంట, ఒకరినొకరు హింసించుకుంటున్నారు, ప్రేమ లేకుండా అయిపోయింది మనుషులకి, స్వార్థం ఎక్కువైపోయింది. ఆ హింస హింసించుకునడం దేవుడు చూడలేక నాశనం చేయాలనుకున్నారు. నోవా దినంలో ఎందు ఎట్లుండెనో మనుష్య కుమారుని రాకడ కూడా అలాగే ఉంటుంది. అప్పుడు జనులు నోవా టైంలో తింటూ త్రాగుతూ ఉన్నారంట. ఇప్పుడు కూడా కనబడుతున్నాయి కదండి బార్లు, హోటల్స్, పబ్ సెంటర్సు, అవి నరకలోక ద్వారాలండి. జనులు తింటూ ఉన్నారు, త్రాగుతూ ఉన్నారు. ఎక్కడ దొరుకుతాయండి తినడం తాగడము? ఇండ్లలో, బార్లలో. ఇండ్లు కూడా అలాగే చేసుకుంటున్నారు కదా కొంతమంది. వివాహాలు ఆడుతూ ఉన్నారంట. నెక్స్ట్ దాంట్లో ఏముంటుందంటే లోతు కాలంలో కూడా ఎలా ఉన్నారు, అప్పుడు కూడా తింటూ త్రాగుతూ వివాహాలు ఆడుతూ ఇంకొక రెండు ఎక్స్ట్రా చెప్తారనమాట. వ్యాపారాలు చేస్తూ ఉన్నారంట, ఎక్కువ వ్యాపారాలు అనమాట. సేద్యం చేస్తూ ఇంకా ఇండ్లు కట్టుకుంటూ ఉన్నారు, రియల్ ఎస్టేట్స్ బిజినెస్లు. ఆ తర్వాత ఇంకా ఇండ్లు కట్టడం, ఎక్కడ చూసినా కన్స్ట్రక్షన్ కదండి. మీ అంత మెటులో ఉండునో తెలుసుకోవాలన్నమాట. అలా ఉన్నారంట నోవా కాలం, లోతు కాలం. మీరు చదువుకోండి లూకా సువార్త అనమాట, పదిహేడు ఇరవై ఆరు నుంచి తర్వాత ఇరవై ఎనిమిది వరకు నోవా కాలం చెప్తారు. ఆ తర్వాత లోతు కాలం కూడా చెప్తారనమాట. ఎంత కన్స్ట్రక్షన్స్ అండి అసలు, అబ్బా ఎంత ఎక్కడ చూసినా హైదరాబాద్లో. నేను ఒక్కసారి మొత్తంలో వాక్యం చెప్పడానికి వెళ్తాను వడకన్. వెళ్ళేటప్పుడు ఆ గచ్చిబౌలి ఆ ప్రాంతాల నుంచి వెళ్తుంటే ఆ అపార్ట్మెంట్స్ ఆకాశాన్ని అంటుతున్నాయి. ఏంటి ఇవన్నీ బాబేలు గోపురంలాగా కనబడతా ఉన్నాయి అనిపిస్తుంది. చివరి రోజులలో జ్ఞానం ఎక్కువ, నాలెడ్జ్ ఎక్కువ అయిపోతుందంట, దైవభీతి లేకుండా.
హృదయంలో దేవుడు కాదు, ధనాశ, ఇవన్నీ అన్నమాట. స్వార్థము, తిండిబోత్తనము, విందులు, వినోదాలు, ట్రావెలింగ్ ఎక్కువైపోతుందంట, విమానాల్లో ప్రయాణాలు, కన్స్ట్రక్షన్స్, నాలెడ్జ్ అట్లా అన్నమాట. నిమ్రోద్ ఎట్లా అండి, అక్కడ బాబేలు గోపురం కన్స్ట్రక్షన్ ఆది కాండం పదకొండు, అది కూడా వీలైతే చూద్దాం మనం. అయితే ఈయన అలా లోపలికి వెళ్ళిపోతాడండి. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఒక సంవత్సరం లోపల ఉంటాడనమాట. నూట యాభై రోజులు మరి నీటి పొంగు ఇలా ఇలా నలభై రోజులు దినం రాత్రి జలప్రళయం అంటే మళ్ళీ ఆ నీటి పొంగు అలా ఉంటుందంట. ఒక సంవత్సరం తర్వాత అప్పుడు పది రోజుల తర్వాత అన్నమాట నోవా పావురాన్ని పంపించేస్తాడు. ఇంకా మళ్ళీ ఇంకా తిరిగి రాలేదు. ప్రభు చెప్తారు బయటికి వచ్చేయని. బయటికి రాగానే నోవా ఏం చేస్తాడో తెలుసా? ఎనిమిది ఇరవై అన్నమాట. ఏంటంటే దేవునికి బలిపీఠాన్ని కట్టి కుటుంబంగా దేవునికి వందనాలు అర్పిస్తారు. అందరినీ నాశనం చేశావు, కానీ నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని కాపాడావయ్యా. ఈరోజు భూమి మీద మనందరం ఉన్నామంటే ఒక్క నోవా అతని ముగ్గురు కుమారుల నుంచే అన్నమాట. అంటే మనంతా ఒకే రక్తం కదండి, అయినా కూడా ఒకరినొకరు ద్వేషించుకుంటున్నాను చూడండి. ఒకే రక్తం, ఒక్క నోవా నుంచే మనం వచ్చామన్నమాట. ఒకవేళ నోవా ఒక్కడు కూడా దేవుని మాట వినకుండా మిగతా వాళ్ళలాగా తింటూ త్రాగుతూ అవినీతి ఫలాలు భుజిస్తూ ఉంటే అసలు ఒక్కరు కూడా ఉండేవాళ్ళు కాదు కదండి. అప్పుడు ఎలా ఉండేది? కనుక దేవుని కొరకు ఒక్కడు నిలబడ్డాడు కాబట్టి ఈరోజు మనం వచ్చాం. అలా మనం కూడా దేవుడు చెప్పినట్లుగా చేయడం నేర్చుకోవాలండి. కుటుంబ ప్రార్థన చేస్తాడు. అక్కడ ఏమను బలిపీఠం అంటే మీరు ఎట్లా తీసుకోవాలంటే, చర్చిలో ఏముంటుందండి? బలిపీఠం, దేవుడు నివసించే స్థలం అండి. ఆ మందస పెట్టె మీద కరుణాపీఠం, అక్కడ నేను నివసిస్తా అంటారు. ఇప్పుడు మన హృదయంలో మన హృదయమే కరుణాపీఠంగా ఉంటే అప్పుడు యేసు ప్రభు కరుణామయుడు నివసిస్తాడు. మన నుంచి ఆ కరుణ ప్రవహిస్తుందన్నమాట. కరుణ ఫలాలు, ప్రేమ ఫలాలు, నీతి నీతి ఫలాలు మనం ఫలించాలి. అప్పుడు ఈ నోవా కుటుంబంగా ప్రార్థన చేస్తుంటే మొదటి కుటుంబ ప్రార్థన ఆదికాండం ఎనిమిది ఇరవైలో కుటుంబంగా ప్రార్థిస్తున్నారు ఎనిమిది మంది అన్నమాట. ఆ ప్రార్థన పరలోక తండ్రి దగ్గరకు సువాసన ధూపమై వెళ్తుందంట. ధూపం వేస్తారు కదండి పాతకాలంలో. ఇప్పుడు ఏంటంటే నీ ప్రార్థన సువాసన ధూపమై దేవుని దగ్గరకు వెళ్తే నీతిమంతులు మొరపెడితే దేవుడు ఆలకిస్తారు. ముప్పై నాలుగో కీర్తనలో ఉంటుందండి.
నీతిమంతులు మొరపెడితే దేవుడు ఆలకిస్తారు. ఆయన ప్రార్థన పరలోకానికి వెళ్తుంది. అప్పుడు దేవుడు ఆ సువాసన, ఆయన ప్రార్థన, నోవా ప్రార్థన మల్లెపూల సువాసనలాగా పీల్చుకొని అప్పుడు అనుకుంటాడంట దేవుడు, ఇంకా ముందెప్పుడు ఇలా నీటితో నేను భూమిని నాశనం చెయ్యను. బాధపడతాడంట, అయ్యో ఎందుకు ఇలా చేశాను. అప్పుడు నోవాతో చెప్తాడనమాట, నోవా ఇంకా ముందెప్పుడు కూడా నేను నీళ్లతో భూమిని నాశనం చెయ్యనయ్యా అని చెప్పి ఇదో మీరు ఆశీర్వాదాలు ఇస్తున్నారు. తొమ్మిదో అధ్యాయం మీరు తప్పకుండా చదవాలి. మీరు పిల్ల పాపలతో అభివృద్ధి చెందండి, భూమి అంతా ఆక్రమించుకోనండి. ఒక్క కుటుంబమే ఇప్పుడు భూమి అంతా కూడా ఉండిపోయింది కదా. ఆ తర్వాత అన్నిటినీ పరిపాలించండి, భూమి మీద ఉన్నటువంటి జంతువులు, ఆకాశ పక్షులు, సముద్రంలో చేపలు అన్నీ పరిపాలించండి. వాటికి మీరంటే బెదురు పుట్టేలాగా చేస్తాను, మీ వశం చేశాను. కానీ నరుని యొక్క ప్రాణము నెత్తురులో ఉంటుంది కనుక ఆ నెత్తురు ఎవరైతే చిందిస్తారో వాళ్ళు నాకు జవాబు చెప్పాలి. ఏ నరుని నెత్తురైనా మీరు చిందిస్తే మీరు నాకు జవాబు చెప్పాలి అని చెప్తున్నారు. నరుని నెత్తురైనా జంతువు నెత్తు నెత్తురైనా, నరుని నెత్తురు జంతువు నెత్తురు కూడా, అంటే మనకి ఏవి తినమనిచ్చారో అవి చంపొచ్చు, కానీ ఊరికే వేటకి పోయి జంతువులని చంపకూడదండి. దానికి కూడా జవాబు చెప్పాలన్నమాట. అదే ప్రభు చెప్తున్నారు. తర్వాత ఇదిగో నోవా, నేను నీతో ఒక నిబంధన చేసుకుంటాను, శాశ్వత నిబంధన. ఎప్పుడెప్పుడు వర్షం వస్తుందో, మేఘాలు వస్తాయో ఆకాశంలో, ఇంద్రధనుసుని నేను పంపిస్తాను. మీరు దాన్ని చూసినప్పుడెల్లా నేను నీతో చేసిన వాగ్దానం నీవు జ్ఞాపకం చేసుకో. ఏంటి వాగ్దానం అంటే, నీటి ద్వారా నేను భూమిని నాశనం చెయ్యను. ఒక ప్రాంతంలో వరదలు రావచ్చు, తుఫాన్ రావచ్చు, కానీ భూమి అంతా నాశనం చెయ్యను అని చెప్తాడండి. ఆ తర్వాత ఇంకా వాళ్ళు ఆయనకి ముగ్గురు కొడుకులండి, షేమ్, హ్యామ్, యాఫెత్ అన్నమాట. ఈ ముగ్గురు పిల్లల ద్వారా పిల్లలు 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 పుట్టేసి ఇంకా ఇప్పుడు ఇంతమంది, ఇన్ని కాంటినెంట్స్ అయినామన్నమాట. నోవా గురించి ఆరు ఇరవై రెండు ఏడు ఐదు అండి. నోవా దేవుడు చెప్పినట్లుగా చేశాడు. అతని గురించి సిరా గ్రంథంలో కూడా రాయబడింది. నేను చదువుతాను, దయచేసి మీరు స్క్రీన్ మీద చూడండి. నోవా నీతిమంతుడు, తన కాలం వారిలో ఉత్తముడు, అతడు దేవునితో నడిచినవాడు, అనగా దేవునికి విధేయత చూపించినవాడు. నోవా దేవుడు ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేసెను. ఇది మీరు రాసుకోవాలండి. ఆదికాండం ఆరు ఇరవై రెండు ఏడు ఐదు. ఆ తర్వాత నోవా దేవునికి బలిపీఠం నిర్మించి దేవునికి బలిని అర్పిస్తాడు. అప్పుడు దేవుడు ఇచ్చిన దీవెన ఏంటంటే, భూమిని ఇక ముందెప్పుడు శపింపను. ఆ తర్వాత సిరా గ్రంథంలో నోవా గురించి రాయబడిందండి. నలభై నాలుగో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలండి.
నోవా పరిపూర్ణ భక్తుడు. అతని వలన జలప్రళయం తర్వాత నూతన నరజాతి పుట్టినది. అతని వలననే భూమి మీద నరజాతి శేషము మిగిలినది. జలప్రళయం వలన ప్రాణులు మరలా నశింపవని తెలుపుచూ ప్రభు అతనితో శాశ్వత నిబంధన చేసుకొనెను. నోవా ఒక్కడు నీతిగా, అంటే దేవుడు చెప్పినట్లుగా జీవించాడు కనుక ఆ జలప్రళయం తర్వాత ఒక్క కుటుంబం జీవించిందండి. ఆ నోవా వల్ల ఇప్పుడు మనం అంతా అన్నమాట. కనుక మీరు నీతిగా ఉంటే మీ చుట్టూ ఉన్న అనేకులు కూడా మీరు ఫలించే నీతి ఫలాల్ని భుజించి వాళ్ళు కూడా నీతిమంతులుగా మారుతారు. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. ప్రపంచంలో అందరూ దుష్టులైపోయినా కూడా నోవా మాత్రం నీ వాక్యం ప్రకారం జీవించి ప్రభా ఆ ఓడ ద్వారా రక్షించబడ్డాడు. ఆ ఓడ నిజానికి నీ వాక్యమే ప్రభా. మేం కూడా మీ వాక్యమనే ఆ ఓడలోనికి వెళ్ళి సురక్షితంగా జీవించడానికి కృప దయచేయండి. నోవా వల్లనే నరజాతి శేషం ఈ లోకంలో మరి మిగిలిపోయింది ప్రభా. మీరు నోవాతో నిబంధన కూడా చేసుకున్నారు. మేం కూడా నోవాలాగా మీరు చెప్పినట్లుగా మీ ఆజ్ఞలకు బద్దులై జీవించడానికి కృప దయచేయండి. ఏసునామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. నోవా వల్లే దేవుని ఆజ్ఞలకు బద్దులై జీవించే కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. God bless you. Have a blessed day.
More information, please contact us. Our address, Missus Jacintha Rani, two one four, Pavani Estates, near Saint Anthony's High School, Himayat Nagar, Street number eight, Hyderabad twenty-nine.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.